మధురవాడ జంక్షన్ లో మాజీ ఎమ్మెల్యే కీర్తిశేషులు శ్రీ పోతిన సన్యాసిరావు గారి 41వ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మధురవాడ పరిసర గ్రామ పెద్దలు, యువకులు, మహిళలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు!
పొందాడో మనమందరికీ ఇవాళ మనం ఒక రకంగా ఆలోచన చేయవలసినటువంటి విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన ఏదైతే మాట్లాడాడో
జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! జోహార్ కామ్రేడ్ పోతిన సన్యాసిరావు! నాయుడు గారు, చాలా మంది పెద్దలు ఏంటంటే ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్తే కూర్చోడానికి కూడా కుర్చీలు లేవని 10 కుర్చీలు ఒక ఆయన కొనిచ్చి, ఈ క్వారీ సొసైటీ వాళ్ళని పిలిచి, ఏమయ్యా మీకు క్వారీ సొసైటీ స్థాపించాడు, ఇవాళ మీ అందరూ క్వారీ పనిచేసుకొని కుటుంబాన్ని పోషించుకుంటున్నారు, ఆయనకు శుభ్రమైన ఇల్లు కట్టరా, మేము సిమెంట్ ఇస్తాము, మీరు రాయి ఉచితంగా ఇవ్వండి అంటే మనం క్వారీ సొసైటీ కార్మికులు శ్రమ ఫలితంగా ఇచ్చిన రాయి ఉచితంగా ఇస్తే ఈ రోజుకి అదే ఇంట్లో వాళ్ళ పిల్లలు కూడా ఉంటున్నారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆయన సామాజిక వర్గాలతో పని లేదు. ఎవరైతే ప్రజలు అట్టడుగునున్న వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు ఎలా ఇబ్బందులు పడుతున్నారో దాన్ని మాత్రమే.